Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. ఇరవై రెండు జూన్ నుండి ఫిఫ్త్ జూలై వరకు, అంటే రాబోతున్నటువంటి పౌర్ణమి నుండి అమావాస్య వరకు చంద్రమాను అనుసరించి గోచార రీత్యా ఈ యొక్క పదిహేను రోజుల కాలం ఈ యొక్క పక్షం అనేది ఎలా ఉండబోతుందని చూద్దాం. కర్కాటక రాశి వారికి రాబోతున్నటువంటి పౌర్ణమి ఇరవై రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు జూలై వరకు రెండు వారాలు పక్షకాలం ఎలా ఉండబోతుందని చూద్దాం. కర్కాటక రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క రాబోతున్నటువంటి వారాల్లో కొంచెం సామాన్యమైనటువంటి ఫలితాలు కానీ గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్య కారణం వచ్చేటప్పటికి రాశి వారికి వ్యయ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు ఉన్నాడు. రవి ఎప్పుడైతే వ్యయ స్థానంలో సంచారం చేస్తుంటాడో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంటాడు అన్నమాట. అంటే ధనక్షయకారకంగా మారిపోతూ ఉంటాడు. అధికమైనటువంటి ఖర్చుని, ఆరోగ్యపరంగా కొన్ని కొన్ని చిక్కుల్ని కూడా కలిగిస్తూ ఉంటాడు. కాకపోతే రాశి వారికి గురువు లాభస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు దాని యొక్క ప్రభావాన్ని కొంచెం తగ్గిస్తూ ఉంటాడు. గురుగ్రహ అనుకూలత రీత్యా వచ్చినప్పటికీ రాశి వారికి ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలత అనేది ఉంటుంది. ఎందుకంటే గురుగ్రహ దృష్టి అనేది పంచమ దృష్టి అనేది ఉంటుంది. ఆ పంచమ దృష్టి రాశి వారికి ధనస్థానం మీద ఉంటుంది కాబట్టి ఇది వీరి రాశి వారికి కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. ధైర్య సాహసాలతో వీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ విజయాన్ని వీరు పొందడం అనేది జరుగుతుంది. లాభస్థానంలో మంచి మిత్రులు, స్నేహితులు ఏర్పడటం, అదేవిధంగా వీళ్ళు పెట్టినటువంటి మనీ అనేది కొంచెం బాగా పెరగటం, ఆ విషయం తెలిసి మానసిక ఆనందం ఆనందం కూడా కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అష్టమంలో శనిగ్రహ సంచారం జరుగుతుంది అన్నమాట. అష్టమంలో శని సంచారం జరుగుతున్నప్పుడు అది ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారికి ఉద్యోగపరంగా కొన్ని కొన్ని చికా చిక్కు చిక్కులు చికాకులు అనేవి కూడా ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే శనికి త్రిపాద దృష్టి అనేది ఉంటుందన్నమాట. అంటే మూడో ఇంటిని అదేవిధంగా రాజ్యస్థానాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటాడు. దాని యొక్క ప్రభావ రీత్యా ఈ రాశి వారికి వచ్చినప్పటికి ఉద్యోగపరంగా కొన్ని ప్రభావాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఆ విషయాన్ని కొద్దిగా గమనించుకోవాలి. ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. లాభస్థానంలో ఉన్నటువంటి గురువు ఈ యొక్క రాశి వారికి ఎటువంటి యోగ్యతని ఇస్తాడు అంటే ముఖ్యంగా ధన సంబంధితమైన విషయాల్లో వ్యాపారంలోనూ, స్పెక్యులేషన్స్లోను, ఇన్వెస్ట్మెంట్స్లో అనుకూలతని ఎక్కువగా ఇవ్వగలుగుతాడు అన్నమాట. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే ధనస్థానంలో తృతీయంలో ఉన్నటువంటి కేతువు కూడా వచ్చేటప్పటికి పూర్తి యోగకారకుడు అన్నమాట. వ్యయ స్థానంలో ఉన్నటువంటి రవి ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి అధికమైనటువంటి ఖర్చును ఈ యొక్క పదిహేను రోజుల కాలం కలిగించే విధంగా ఉన్నాడు. జన్మరాశిలోకి బుధగ్రహ సంచారం జరుగుతున్నది ఇరవై తొమ్మిదో తారీఖున. మనం గమనించినట్లయితే మొదటి వారం రోజుల్లో అంటే మొదటి వారం రోజుల్లో కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ రెండో వారంలో వీరి పికప్ అనేది గ్రాడ్యువల్గా పెరుగుతుంది. ఎప్పుడైతే బుధుడు జన్మరాశిలోకి సంచారం చేస్తాడో ఫైనాన్షియల్గా మూమెంట్ అనేది సర్క్యులేషన్లోకి డబ్బులు రావటం అనేది జరుగుతుంది. అది మీ మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది.
ముఖ్యంగా అష్టమంలో ఉన్నటువంటి సంచ శని సంచారం జరుగుతున్నప్పుడు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్త అనేది ఉండాలి. అష్టమంలో ఉన్నటువంటి శని ధనస్థానాన్ని చూస్తాడు కాబట్టి కుటుంబంలో అన్యోన్యత అనేది తక్కువగా ఉంటుంది అన్నమాట. అంటే ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా తక్కువగా ఉండటం, వారి కుటుంబంలో అన్యోన్యత లేకపోవటం అనేది మానసికంగా బాధించే విధంగా ఉంటుంది. మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాలి. ఇరుగు పొరుగు సఖ్యతను కొద్దిగా మెయింటైన్ చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి వచ్చిన మనం ముఖ్యంగా గమనించినట్లయితే వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఎక్కువ టైం పట్టే విధంగా ఉంటుంది. కానీ కర్కాటక రాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి గురువు యోగ్యత రీత్యా వచ్చినప్పటికీ వివాహ ప్రయత్నాలు కూడా, వివాహం చేసుకోవటానికి కూడా అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పచ్చు. మరియు సంతాన సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పచ్చు. గురువు యొక్క యోగ్యత రీత్యా సంతాన సంబంధితమైన విషయాలకి కూడా అనుకూలమైనటువంటి ఫలితంగా చెప్పచ్చు. కాకపోతే ఆరోగ్య రీత్యా భారీ ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఇప్పుడు పెట్టడానికి అంత సమయంగా ఉండదు. మొదటి వారం కన్నా రెండో వారంలో కొంచెం అనుకూలంగా ఉంటుంది. లక్ ఫ్యాక్టర్ అనేది బాగా కలిసి వచ్చే విధంగా కూడా సెకండ్ వీక్ అనేది బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఇరవై తొమ్మిది నుంచి బాగా ప్రోగ్రెసివ్ మూమెంట్లో ఉండగలుగుతారు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. విద్యా సంబంధితమైన విషయాలు సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. అంటే మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ అనేది ఒకటికి రెండు రెట్లు పెరిగాయి. ఎప్పుడో ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి డబ్బులు కూడా కలిసి వస్తున్నాయి అనే విషయాన్ని మనం గమనించవచ్చు అన్నమాట. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి శని యొక్క సంచార రీత్యా, శని అష్టమ రీత్యా, మరి శని యొక్క దృష్టి త్రిపాద దృష్టిని ఇందాక చెప్పినట్లుగా అది వ్యాపారంలో కొన్ని అడ్డంకులు కూడా కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి వ్రతం కూడా ఈ రాశి వారికి కలిసి వచ్చే విధంగా ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అన్ని విధాలుగా సెట్ అయిన తర్వాత ముందుకు ప్రొసీడ్ అవ్వాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వ్యా నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలపడే విధంగా ఉంటుంది. రెండో వారంలో కొత్త బిజినెస్ ఆరంభించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటారు. దానికి తగినట్టుగా కూడా ముందుకి మార్గాలు అనేవి సుగమంగా కనపడుతూ ఉంటాయి. వివాహ జీవితంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. సాఫీ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందాలి అంటే వివాహంలో సానుకూలమైనటువంటి నిర్ణయం పొందాలి అంటే అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నప్పుడు అవన్నీ సాధ్యమవుతాయి అన్నమాట. మరి అదేవిధంగా ఈ రాశి వారిని మనం గమనించినట్లయితే రాజ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు మరియు కుజుడి మీద శని యొక్క దృష్టి మనం చూసినట్లయితే అది కొంచెం ప్రతిబంధకంగా మారే విధంగా ఉంది. అది ఉద్యోగపరంగా కొన్ని చికాకుల్ని కలిగించే విధంగా ఉంటుంది. అదే వచ్చినటువంటి డబ్బు ఎటు పోతుందో అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అన్నమాట. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఓవరాల్గా వచ్చేటప్పటికి ఎవరైతే టీచింగ్ రిలేటెడ్ ప్రొఫెషన్స్లో కానీ, టీచింగ్ విద్యా సంబంధితమైనటువంటి వ్యాపారాల్లో కానీ ఆ యొక్క ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా ఎక్కువ శాతం అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నది.
అదేవిధంగా రాజకీయ పరంగా కూడా మీరు అనుకున్నటువంటి స్థాయికి చేరలేదు అనేటువంటి ఒక బాధ అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మానసిక స్థితి నుండి బయటికి రావడానికి ముఖ్య కారకంగా వచ్చేటప్పటికి శని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది. గురువు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఈ పాపగ్రహమైనటువంటి శని అష్టమంలో ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం అనేది కొంచెం అప్పుడప్పుడు కనపడుతూ ఉంటుంది. వాటి నుంచి ఎలా బయటికి రావాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే కుజుడు ఈ రాశి వారికి రాజ్యస్థానంలో పాపగ్రహంగా ఉన్నాడు. అదేవిధంగా లాభస్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతుంది. కుజగ్రహం నుంచి అంటే ఉద్యోగపరంగా కొంచెం అనుకూలత రీత్యా పొందడం కోసం శనిగ్రహ ఆరాధన చేసుకోవటం, శనికి తైలాభిషేకం కానీ లేకపోతే శనిగ్రహ మంత్రజపం మీరే చేసుకోవచ్చు, శనిగ్రహ మంత్రజపం చేసుకోవచ్చు, లేకపోతే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవచ్చు. అది చాలా సింపుల్ అన్నమాట. శనివారం వెళ్ళి ఒక పది నిమిషాలు గుడిలో కూర్చోండి చాలు, అంతకన్నా ఇంకేం అవసరం లేదు. అదేవిధంగా కుజగ్రహ మంత్ర జపాన్ని చేసుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనకి వెళ్ళండి. ఈ రెండు చేసుకున్నట్లయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు ఉద్యోగపరంగా. దాని తర్వాత సెకండ్ మనం చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ రికవరీ పొందటం కోసం ఇక రాశి వరకు వచ్చేటప్పటికి వ్యయ స్థానాల్లో ఉన్నటువంటి రవి, బుధుడు, శుక్రుడు. బుధుడు శుక్రుడు వ్యయ స్థానంలో కూడా యోగిస్తారు. రవి వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కలిసి ఉన్నప్పుడు అంత యోగ్యాన్ని ఇవ్వడు కాబట్టి రవిగ్రహ అనుకూలత రీత్యా ఆదిత్య హృదయాన్ని పఠించడం అనేది ఇరవై తొమ్మిది వరకు సరిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఇరవై తొమ్మిది నుంచి జన్మరాశిలోకి బుధగ్రహ సంచారం జరిగినప్పటి నుంచి అనుకూలత అనేది కొంచెం పెరగలుగుతుంది. ఫైనాన్షియల్ ఫ్లో అనేది మళ్ళీ కొంచెం స్టార్ట్ అవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ పరిహారాలు చిన్న చిన్న పరిహారాలు ఇవి చేసుకోవచ్చు. దైవ దర్శనం చేసుకోండి, సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.